తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీని గురూజీ గారు. సాధన, సేవ ఇవే ప్రధాన లక్ష్యాలుగా వారు చేస్తున్నటువంటి ప్రయత్నం అనేది చాలా గొప్పదండి. ఇది నిజంగానే ఒక అదృష్టంగా భావిస్తాను నేను. ప్రత్యేకించి చెప్పాలి, నిత్యాగ్ని అనేటువంటి ఒక చారిటబుల్ ట్రస్ట్ ని వారు స్థాపించారు. ప్రస్తుతం ARUNACHALAMలో ఉంది ఆ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చాలా మంది సాధు పుంగవులకి, అలాగే సామాన్య భక్తులు ఎవరైతే ARUNACHALAM వస్తారో వారికి గొప్ప అవకాశం, అక్కడికి వెళ్ళి భోంచేయొచ్చు. ప్రత్యేకించి సాధువులకి ఎంతో సత్కార్యాలు చేస్తారు. ప్రత్యేకించి ఇంకా చెప్పాలంటే వారినే పరమేశ్వరులుగా భావిస్తారు వారు. ఇంకొకటి నిత్యాగ్ని అనేటువంటిది నాకు బాగా ఆశ్చర్యం అనిపించిందండి. దగ్గరుండి నేర్పిస్తారు గురువు గారు ఎలా మనం నిత్యాగ్ని సర్వదేవతా హోమం మన ఇళ్లల్లో తేలిగ్గా మనం ఎలా చేసుకుని దైవానుగ్రహం పొందాలో వివరిస్తారనమాట. వీటికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవన్నీ ఇవాళ వీడియోలో మనం చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు శ్రీని గురూజీ గారు, వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణకమలేభ్యో నమః.
ఇక ప్రత్యేకమైన అంశం నిత్యాగ్ని, వీటి గురించి మాట్లాడాలండి. ఇందాక అన్నారు హోమం అంటే ఏదో పెద్ద ప్రక్రియ, అందరూ చేయలేరు, ఎప్పుడో కానీ చేయరు, ఎందుకులే అని ఆగిపోయిన వాళ్ళని చాలా మంది చూస్తాం. అలాంటిది సర్వదేవతా హోమం అని మీరు చేయిస్తూ ఉన్నారు అని విన్నాను. ఈ సర్వదేవతా హోమం గురించి వివరించండి. ఎలా మేము నిత్యాగ్ని మేము చేసుకోవచ్చు, సాధారణ ప్రజలుగా, సాధారణ భక్తులుగా మాకు అది సాధ్యమవుతుందా? ఎలా చేసుకోవాలి? ఇంట్లోనే చేసుకోవచ్చా? చేయటం వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటి?
ఈ నిత్యాగ్ని హోమం అనేది అత్యంత సులభమైనటువంటి ప్రక్రియ అండి. దీంట్లో వేద మంత్రాలు ఉండవు, అందరూ చేసుకోదగింది.
ఉండవు,
స్త్రీ పురుష భేదం, లింగ భేదం లేదు, కుల మత భేదాలు లేవు. ప్రతి ఒక్కళ్ళు చేసుకునేటువంటి సులభమైనటువంటి ప్రక్రియ. ఇప్పుడు మనం మీరు పూజ చేస్తారు కదా, ఇంట్లో దీపం వెలిగిస్తారు కదా, అదే పెద్ద దీపం వెలిగించడం కరెక్ట్గా simple.
చేస్తా దానికన్నా
If I want to make it simple, ఇంకొంచెం పెద్ద దీపం వెలిగించడం. సహజంగా మీరు ఇప్పుడు ఎలా చేస్తారు? అందరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. దీపం దగ్గర నైవేద్యాన్ని పెడతారు, స్వామివారికి నమస్కారం చేసుకుంటారు, వారికి వచ్చినటువంటి స్తోత్రాలు చదువుతారు, మంత్రాలు ఏదో చదువుకుంటారు.
అంతే, మంత్రాలు చదువుకుంటాం,
ఆ నైవేద్యం పెట్టినప్పుడు మనం భావిస్తాం ఆ దేవుడు ఈ నైవేద్యాన్ని స్వీకరించాడు అని. అగ్నిలో మనం ఇచ్చేటువంటి హవిస్సు నేరుగా ఆ దేవతలకు అందుతుందండి. ఎలా అందుతుందంటే అగ్ని అగ్నిముఖావై దేవాహ అన్నారు.
ఓ
ఓకే, దేవతల ముఖంలో అగ్ని ఉంటాడు అని అర్థం.
అన్నీ ఉంటారని.
అంటే అగ్నిలో మనం ఇచ్చినటువంటి ఏ ద్రవ్యమైనా, స్వాహాకారంతో ఇచ్చినటువంటి ఏ ద్రవ్యమైనా వారు అగ్నిదేవుడు ఆ దేవతకి తీసుకువెళ్ళి ఇస్తాడు అనేది శాస్త్రం చెప్పింది. అది తీసుకువెళ్ళి ఇస్తాడు అంటే ఎప్పుడో ఇస్తాడని కూడా కాదు. ఆయనకి ఇంకొక పేరు అశ్వోదరజాయ అనే పేరు.
తక్షణమేనా? అంటే
అశ్వోదర, అశ్వము అంటే గుర్రం కదా, అశ్వవేగంతో ఇస్తాడని, అంత అంటే ఉపమానం, అంత ఫాస్ట్గా వెళ్ళి ఇచ్చేస్తాడని.
అంత ఫాస్ట్గా వెళ్తారనా? <chuckles>
అంటే it is like a WhatsApp double tick అనమాట. మీరు ఇక్కడ ఓం శ్రీ శ్రీ గురుభ్యో నమ స్వాహ అన్నారంటే మీ గురువుకి ఇచ్చేస్తారనమాట.
<chuckles>
ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యాన్ నమ స్వాహ అన్నారనుకోండి, ఆ లక్ష్మీనారాయణకు వెంటనే తీసుకువెళ్ళి ఇస్తారు.
ఓ
ఋగ్వేదంలో మొదటి మంత్రం అగ్నిమీళే పురోహితం అని ఉంటుంది. అగ్నిమీళే పురోహితం అని ఉంటుంది. దాంట్లో పురోహితుడు అనే శబ్దాన్ని ఇచ్చారనమాట. అగ్ని దేవతలకి మనుషులకి మధ్య పురోహితుడిగా యాక్ట్ చేస్తాడని ఋగ్వేదమే చెప్పేసింది.
ఉంటారండి.
ఫస్ట్ మంత్రం it self అదనమాట. సో శ్రియమిచ్చేది అగ్ని అని కూడా ఉందన్నమాట శాస్త్రంలో. ఆరోగ్యాన్ని ఇచ్చేది భాస్కరుడు, శ్రియమిచ్చేది అగ్ని అని ఒక శాస్త్రవచనం ఉందన్నమాట.
అగ్ని.
అగ్ని కార్యం చేయటం వల్ల ధనం వస్తుంది. ఆ దేవతకి మనం నేరుగా ఆహుతులు ఇవ్వగలుగుతాం. ఇప్పుడు మనం ఒక స్నేహితుడికి
అందుకనే చాలా వరకు నేను గమనించానండి, హోమాలు చేసిన తర్వాత వారి లైఫ్ టర్న్ అవ్వడం కానీ ఏదో ఒక చిన్న మార్పు అయితే నేను గమనించాను చాలా మందిలో ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ
ఎందుకంటే ఈ ప్రక్రియ మేము నేర్పించేటువంటి ప్రక్రియ ఇది ఋషులు ఇచ్చినటువంటి ప్రక్రియ అండి. దాన్ని మేము సులభతరమైన మార్గంలో అందరికీ నేర్పిస్తున్నాం. అంటే కష్టమైనటువంటి మంత్రాలు లేకుండా పది పదిహేను నిమిషాల్లో చేసుకునే విధానం, అందరూ చేసుకునే విధానం నేర్పిస్తున్నాం అన్నమాట.
ఎలా ఎలా గురువు గారు ఎలా నేర్చుకోవాలి?
అంటే దీంట్లో ప్రధానంగా ఒక ఎనీ యజ్ఞానికి మూడు పార్ట్స్ ఉంటాయండి. పూర్వాంగం, ప్రధాన హోమం, ఉత్తరాంగం. ఉత్తరాంగం ఎండ్లో పూర్ణాహుతి ఉంటుంది. ఈ పూర్వాంగంలో ఏముంటుంది? గణపతి ప్రార్థన, ఆచమనం చేయటం, ప్రాణాయామం చేయటం, సంకల్పం చేయటం, ఓకే, తర్వాత ప్రోక్షణ చేయటం, అగ్నిని ఇన్వోక్ చేయటం, ప్రాణప్రతిష్ఠ చేయటం. తర్వాత ప్రధాన హోమంలో ఈ దేవతలందరూ వస్తారనమాట. ఉత్తరాంగంలో అగ్నికి thanks givings చెప్పడం, లేదు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే క్షమించమని అడగటం, ప్రధానంగా ఆ పూర్ణాహుతి ఇవ్వటం. ఇంతే అగ్నిక్రియ అంటే చాలా సులభం. ట్వంటీ త్రీ స్టెప్స్ ఉంటాయి, కానీ ఈ స్టెప్స్లు ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
అంతే. ఇవి ఎలా నేర్పిస్తారండి?
ఇవి నాకు మాన్యువల్స్ ఉన్నాయండి. నిత్యాగ్ని డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఈ మాన్యువల్స్ ఫ్రీ, ఎవరైనా డౌన్లోడ్ చేసుకొని యూస్ చేయొచ్చు అనమాట. నేను ప్రత్యక్షంగా వెళ్ళి నేర్పించేటప్పుడు ఈ గురుముఖత నేర్చుకోవాలనుకునే వాళ్ళకి నేను ఇన్ పర్సన్ వెళ్ళి నేర్పించినప్పుడు ఈ ఇరవై మూడు స్టెప్స్ వన్ బై వన్ చెప్పి దాని లోపల ఉన్నటువంటి క్రియను నేర్పించి ఆ మంత్రాలు, చిన్నపాటి మంత్రాలని నేను పలికి వాళ్ళ చేత వల్లి వేయిస్తాను అనమాట.
అంటే గురుముఖత చేసుకున్న వాటికి ఎక్కువ ఫలితం ఉంటుందంటారు కదా. అంతరార్థం. ఓ
అక్కడే ఆ అరగంట గంట సమయంలోనే వారు ఈ నేర్చేసుకుంటారు. నేర్చుకున్న తర్వాత వాళ్ళ చేత ప్రాక్టికల్గా అక్కడ నేను చేపిస్తాను అనమాట.
ఎంతసేపు పడుతుందండి?
అది పది నిమిషాలు పడుతుంది.
పది నిమిషాలు.
పది నిమిషాలే పడుతుంది హోమం, Maximum fifteen minutes.
ఆహా.
Maximum fifteen minutes.
పోనీ ఫిఫ్టీన్ మినిట్స్ అనుకుందాం.
అయితే ఈ సర్వదేవత హోమం అంటే ఏంటి? అందరూ మీరు అందరూ గణపతి హోమం, లక్ష్మీ హోమం, చండీ హోమం వినుంటారు కదా.
ఒక్కొక్క దేవి దేవతలకి మనకు తెలుసు, విన్నాము.
ఈ సర్వదేవత హోమం అంటే ఏంటంటే మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని శాస్త్రం చెబుతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటే ఎవరు? ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఇంద్రుడు, ప్రజాపతి. ఇక్కడ కోటి అనే శబ్దం it attributes to a group అనమాట, not the number.
గ్రూప్కి
So ఈ గ్రూప్స్ ఆఫ్ సెక్ట్స్ ఆఫ్ దేవతలు ఉన్నారు. వీరికి ఏదో విధంగా మనం రుణపడి ఉంటాం. మనం పంచభూతాలను ఫ్రీగా అనుభవిస్తున్నాం కదా, కాబట్టి ఆ రుణాన్ని గ్రాటిట్యూడ్ రూపంలో వారికి ఇవ్వటం.
నిజమే కదండి అదైతే.
అదే కాకుండా ఈ యజ్ఞ విధానంలో మనం పితృదేవతలకు ఆహుతులు,
ఓ, ఇది రోజు చేసే వాటిల్లో ఉంటుందండి.
కులదేవతకి, కులదేవత అయితే చాలామంది మర్చిపోయి ఉంటారు.
ఆహా,
మన శాస్త్రం ఏం చెబుతుందంటే కులదేవతని ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కసారైనా దర్శించుకోండి అని చెబుతుంది.
ఆరాధించాలి,
కులదేవత కర్స్ పడతారనమాట కొంతమంది మర్చిపోయి, ఆ కులదేవత ఉపశాంతి కలగటానికి.
శాపానికి గురవుతారు. అవును.
అదేవిధంగా నవగ్రహ దేవతల్లో ఏదో ఒక గ్రహం మ్యాలిఫిక్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా లేకుండా సృష్టిలో ఒక్క మనిషి కూడా ఉండడు. కాబట్టి నవగ్రహ దేవతలకు ఆహుతులు. మనకి ఇంట్లో ఏదో తెలుసో తెలియకో ఏదో వాస్తు దోషాలు ఉంటాయి, అవి పోవటానికి వాస్తు దేవతకి ఆహుతి. అదేవిధంగా సూర్య ఆరోగ్యం కోసం సూర్యనారాయణమూర్తికి, లేదు అనారోగ్యంగా ఉన్న వాళ్ళు మెడిసిన్స్ ఏదైనా వాడుతూ ఉంటే లార్డ్ ఆఫ్ మెడిసిన్ ధన్వంతరి, ధన్వంతరికి ఆహుతి. అదేవిధంగా అష్టభైరవులకి, అష్టవసువులకి, సప్త మాతృకలకి, సప్త ఋషులకి, లక్ష్మీనారాయణుకి, ఉమామహేశ్వరుడికి, వాణి హిరణ్య గర్భులకి, శచీపురందులకి, ఈ విధంగా దేవతల యొక్క ఆయుధ అధిష్టాన దేవతలకి, మాతృపితృదేవతలకి, మన ఈ అందరికీ ఇలా ఆహుతులు ఉంటాయండి.
వీటన్ అందరికి ఇలా. ఓ
దీనివల్ల ఏంటంటే ఏ దోషం ఉన్నా కూడా ఆ దోషాలన్నీ ఉపశాంతి అవుతాయి. ఎందుకంటే డైరెక్ట్గా మనం మనం డీల్ చేసేది ఎవరితోటి?
నివృత్తం.
మనం అగ్నితోటి. అగ్ని he himself is a deity, God. ఒక దేవత ఇంకొక దేవతకి తీసుకువెళ్ళి ఆహుతులు ఇస్తున్నారు, మనం ఆ దేవతతోటి ఇంటరాక్ట్ అవుతున్నాం.
దేవతే. మీరు చేసేటువంటి ఈ నిత్యాగ్ని సర్వదేవత హోమం ఎవరెవరు చేయొచ్చు, చేయటం వల్ల కలిగేటువంటి ముఖ్యమైన ఫలితం చెప్పండి.
కాబట్టి
ఎందుకంటే చాలా అనారోగ్యాలు ఉంటాయి కొంతమందికి, లేకపోతే ఏదో ఒక ఫలితాన్ని ఆశించే చేస్తారు ఎవరైనా సరే, మానవ మాత్రులుగా సహజం అది. వీటి గురించి
అందరూ చేయొచ్చమ్మా.
వయసుతో సంబంధం లేదు.
ఇక దీనికి no barriers, open to all అన్నమాట. స్త్రీ పురుష భేదం లేదు, కుల మత భేదం లేదు. ప్రతి ఒక్కళ్ళు దేవుడి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరైతే పూజ చేసుకుంటున్నారో ఇది పూజకి అప్గ్రేడ్ అనుకోండి.
ఆచరించవచ్చా?
నేనేంటంటే ఇది ఈ సనాతన ధర్మం వృద్ధి చేయటానికి ఈ యజ్ఞ విధానాన్ని అందరికీ అందుబాటులో తీసుకురావాలనేదే నా ఆలోచన. ఆ క్రమంలో నేను అన్ని సబర్బన్ ఏరియాస్లో తిరిగి ప్రత్యేకించి నేనే నేర్పించాలని నన్ను అనుకుంటున్నాను. అలా నే నేను ఆ ప్రదేశానికి వెళ్ళకపోయినా కూడా చక్కగా ఆ మాన్యువల్ తీసుకుని వారికై వారే నేర్చుకోగలిగినటువంటి అంత సులభంగా ఉన్నటువంటి క్రియ అన్నమాట. మీరు అడిగింది ఏం ఉపయోగాలు ఉంటాయి అని.
ఫలితం.
అగ్ని కార్యం చేయటం వల్ల ఫస్ట్ మెటీరియల్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ఏం కోరుకుంటామో ఆ కోరిక నెరవేరుతుంది.
నెరవేరుతుంది.
ప్రత్యేకించి శ్రియమిచ్చేది అగ్ని అని అన్నారు కదా, ధనాన్ని ఇస్తాడు అగ్ని, ఆరోగ్యాన్ని ఇస్తాడు. నవగ్రహ దోషాల్లో ఏ దోషాలున్నా రిమూవ్ చేస్తాడు, పితృదోషాలు రిమూవ్ చేస్తాడు. పితృదోషాలు ఉన్నాయని మీరు ఎవరి దగ్గర వెళ్ళారనుకోండి, ఏదో పూజలు చేయించండి, లేదో ఎక్కడికో గుళ్ళు దాన ధర్మాలు చేయండి అంటారు కదా.
దానాలు అవి చేయమంటారు.
మీరు ఆ పితృశాంతి కోసం రోజు ఆహుతి ఇచ్చారనుకోండి, ఆ దివ్య పితృదేవతలకు అందుతాయి అన్నమాట. ఓకే, ఆ విధంగా వారు ఉపశాంతి కలుగుతారు, కులదేవతకి ఇస్తారు. అదేవిధంగా వాస్తు వాస్తు దోషం ఉందనుకోండి, మనం ఏమంటాము, అది వాళ్ళు అది పగలగొట్టండి, ఇటు పెట్టేసేయండి, ఇటు ఉండకూడదు, ఇటు ఉండకూడదు అంటారు కదా.
అంతే మార్చమంటారు. అవును.
రోజు ఇంట్లో పెద్ద అగ్ని వెలిగి ఆ నెగిటివ్ ఎనర్జీస్ని దోషాలన్నీ పోగొడుతుంది అనుకోండి, అంతా బెనిఫిటే కదా.
ఇంట్లోనే చేసుకోవచ్చు గురుగారు.
ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు.
ఓ
దీనికి ఇంకా నియమం కూడా లేదండి. అంటే నియమం లేదు అని అంటే పగలు చేయాలా, రాత్రి చేయాలా, లేదు ఒకసారి చేస్తే దీక్షగానా, ఇది ఒకసారి మీ దగ్గర నేర్చుకున్నాం ఇది కంటిన్యూ చేయాలనేది ఏం లేదు. మీకు ఎప్పుడు అనుకూలంగా ఉందో ఆహుతులు ఇవ్వచ్చు, నూట ఎనిమిది ఆహుతులు ఇవ్వచ్చు.
పర్వదినాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా
శివరాత్రి వస్తుంది, శివుడికి ఎక్కువ ఈ సర్వదేవతలతో పాటు శివుడికి ఇంకొక నూట ఎనిమిది ఆహుతులు ఎక్కువ ఇవ్వచ్చు. ఇలా చేసుకోవచ్చు అమ్మ.
ఎలా నేర్చుకోవాలి గురువు గారు మరి ఇది?
ఇది ఎలా నేర్చుకోవాలి అని అంటే వారికై వారు నేర్చుకోవాలి అని అనుకుంటే నా వెబ్సైట్లో నిత్యాగ్ని డాట్ కామ్ వెబ్సైట్లో మాన్యువల్స్ ఉంటుంది. దాంట్లో రెగ్యులర్ రెగ్యులర్ బేసిక్, అడ్వాన్స్డ్ మూడు విధాలైనటువంటి హోమం నేర్పిస్తానమ్మా నేను.
ఉంటాయి.
అడ్వాన్స్డ్ అనేది మంత్ర పురశ్చరణ చేసే వాళ్ళకి హోమం. ఇది వీళ్ళకి రెగ్యులర్ వెర్షన్లో కింద సర్వదేవత హోమం ఉంటుంది, తెలుగు వెర్షన్లో ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, వేరియస్ లాంగ్వేజెస్ ఉంటాయి.
ఉంటుంది.
డౌన్లోడ్ చేసుకొని చేసుకోవచ్చు. లేదంటే తిరువన్నామలై రావచ్చు, నన్ను అప్రోచ్ అవ్వచ్చు. లేదు నేను వారి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వంద మంది ఉంటే మేమే వచ్చి మేమే హోమగుండాలు తీసుకొచ్చి మేమే ద్రవ్యాలు అరేంజ్ చేసి అన్నీ మేము వారికి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మేమే నేర్పించి వెళ్ళిపోతాం.
ఓ చేస్తా. ముఖ్యంగా ఉండవలసినవి ఏంటండి హోమంలో?
హోమంలో ప్రధానంగా నెయ్యి కావాలి, ఆ తర్వాత సమిధలు ఉండాలి, మనకి హోమ ద్రవ్యాలు కావాలన్నమాట.
నెయ్యి ఉండాలి. ఇవి ముఖ్యమైనవి. అంటే ఎంత ఖర్చు అవుతుందో వీటికి అని
అంటే ఒక యాభై రూపాయల ఖర్చుతోటి ఒక హోమం చేసుకోవచ్చు.
యాభై రూపాయలతోటి.
యాభై less than fifty, thirty M L నెయ్యి కావాలండి, నాలుగు సమిధలు కావాలి, కొంచెం ఎండు కొబ్బరి కావాలి, హోమం పౌడర్ దొరుకుతుంది కదా మీకు, అది ఒక వంద హోమాలకు వస్తుంది, ఇంత కొంచెం వాడాలి. ఇంట్లో ఉండేటువంటి కిచెన్లో ఉండేటువంటి వస్తువులే నువ్వులు వాడచ్చు, అలా ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోటి కిస్మిస్ మేము అవునండి.
అవన్నీ మీరు చెప్తారు. వెబ్సైట్ లో ఇవన్నీ ఉంటాయండి, లిస్ట్ అంతా ఉంటుంది.
కిస్మిస్ కిస్మిస్ ఉంటుంది కదా, రేజిన్స్, అది ద్రాక్ష, అది ఫలం.
అవును.
డేట్స్ అది ఫలం, అవి వాడచ్చు.
అలా.
పూర్ణాహుతికి మేము వాడేది ఒక డేట్ ఫలమే అన్నమాట. పూర్ణ ఫలం అంటారు కదా, డేట్ is also ఏ పూర్ణ ఫలం అనమాట.
అవును, పండు కింద లెక్కనే.
కిస్మిస్ ఆల్సో ఏ పూర్ణ ఫలం. వీటితోటి చేస్తాం.
చాలా సులువుగా చేసుకోవచ్చు, ఫలితాన్ని కూడా పొందవచ్చు.
సులువుగా ద్రవ్యాలు ఎక్కువ వాడకుండా
సో ఇవన్నీ కూడా పూర్ణ ఫలం కిందకే వస్తాయి.
ఈ డేట్ అనేది ఒక పూర్ణ ఫలం, వీటితోటి వాడచ్చు అనమాట. అత్యంత తక్కువ ద్రవ్యాలతోటి, ప్రధానంగా ఘృతం అంటే నెయ్యి ఇంపార్టెంట్ అనమాట.
ఇంపార్టెంట్ అన్నమాట.
నేతితోటి ఇంట్లో నెయ్యి ఉంటుంది, వీటితోటి చక్కగా ఏం
ఇంట్లో చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చుని చెప్తుంది. రోజు చేయొచ్చా గురుగారు?
ప్రతిరోజు చేయొచ్చు అమ్మ. చేయ అంటే మీ ఇష్టం అమ్మ, మీకు అనుకూలం బట్టి ప్రతిరోజు చేస్తే చాలా మంచిది.
నెలకు ఒకసారి, సంవత్సరానికి ఇలా? <chuckles>
ప్రతిరోజు మీరు దీపారాధన చేసేవాళ్ళు ఆ దీపారాధనలో భాగంగా కూర్చొని మీకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకుంటూ లాస్ట్లో స్వాహాకారం చెప్పి యజ్ఞం చేసేసుకోవచ్చు, ఈ యాగం చేసేసుకోవచ్చు.
అలాగే మీరు అన్నట్లుగా చూసుకుంటే పర్వదినాల్లో చేసుకుంటే ఇంకా మంచిది, ఇంకా అందరూ కలుస్తారు కాబట్టి చక్కగా అప్పుడు అంటే
ఇంకా మంచిది. అవును, ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏం లేదు. కాకపోతే ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు ఏంటంటే సాత్విక ఆహారం తీసుకోవాలి, శాకాహారం తీసుకోవాలి.
అదే అడగబోతున్నాను, నియమాలు.
ఆహారం తిన్న తర్వాత అట్లీస్ట్ ఒక టూ అవర్స్ గ్యాప్ ఉంటే మంచిదన్నమాట. మీరు ఫోకస్డ్గా చేయగలుగుతారు, మీరు చేసేది ఫోకస్డ్గా చేయగలుగుతారు,
అంటే ఒకవేళ ముందు బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా ఒక రెండు గంటల తర్వాత పెట్టుకోవాలి.
చేయొచ్చు. అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు చేయకూడదు అంటే చేయకూడదు అనేది ఏం లేదు. ఆ చేసేటప్పుడు నాన్ వెజ్ ఇంట్లో వండకుండా ఉంటేనో, లేకపోతే ఆ మాంసం ఆ ఫ్రిడ్జ్లోనో లేకుండా ఉంటేనో చూసుకోండి, అంతే.
ఇంట్లో లేకుండా ఉండాలి.
అందరూ చేయొచ్చు.
మిగతా కొంతమందికి సూతకం అలా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చా?
అంటే అలాంటి టైంలో చేయకూడదమ్మా. ఆ పదకొండు రోజులు చేయకూడదు.
పదకొండు రోజులు చేయొద్దు.
ఆ పదకొండు మహిళలు ఇబ్బంది ఉన్నప్పుడు చేయకూడదు, అలాంటి టైంలో చేయకూడదు.
మహిళలు ఇబ్బంది ఉన్నప్పుడు చేయకూడదు.
మిగతా టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి దీపారాధనకి ఏ నియమాలు ఉన్నాయో అవే నియమాలు.
అవే నియమాలు. అంతా సులువుగా, మరీ ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అవును,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు గురువుగారు, వాళ్ళు ఇలా చేయించుకుందాం అనుకుంటున్నాం అంటే కనుక, అంటే ఇళ్లలో కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద హాల్స్ లో అలా అయితే మీరు వస్తారండి, మిమ్మల్ని ఎలా సంప్రదించాలి అప్పుడు?
తప్పకుండా అండి. ఎవరైనా కానీ గ్యాదర్ అయ్యి మా దగ్గర ఒక యాభై వంద మంది ఉన్నారు, మీ అన్ మీ మీరు వస్తే మాకు ఇది నేర్పించండి, మేము ఇక్కడ ఏదైనా ఒక హాల్ కానీ ఏదైనా అరేంజ్మెంట్ చేస్తాం.
ఎందుకంటే ఒకసారి నేర్పిస్తే తర్వాత వాళ్ళు చేసుకోవచ్చు అంటున్నారు కాబట్టి.
అవునండి. అలా ఎవరైనా నా ద్వారా నేర్చుకోవాలి, ప్రత్యక్షంగా నేర్చుకోవాలని అనుకుంటే వారు నాకు సంప్రదిస్తే, నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను వాళ్ళకి డేట్ ఇస్తాను. ఆ యజ్ఞ హోమగుండాలు, ద్రవ్యాలు అన్నీ కూడా మేమే తీసుకొని వచ్చి వచ్చి నేర్పించి వెళ్ళిపోతామండి.
ఓకే. ఎన్
వారు ఒక గంట గంటన్నర సమయం ఉంటే చాలు వాళ్ళకి. ఆ గంట గంటన్నర సమయంలో it is a big take away అనమాట. లైఫ్ టైంకి మార్చేటువంటి ఒక ప్రక్రియని నేర్చుకోగలుగుతారు వారు.
ఖచ్చితమా ఇది? ఖచ్చితంగా ఒకసారి సర్వదేవత హోమం చేస్తే అలా ఎన్ని రుజువులు ఉన్నాయండి?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఎందుకంటే ఇవే అడుగుతారు ఫస్ట్.
ఎన్నో రు
<chuckles> ఎంతమందికి, చాలా మందితో చేయించుంటారు కదా ఇప్పటిదాకా.
ఎన్నో రుజువులు ఉన్నాయమ్మా. ఎన్ ఎంతోమంది ఎంతోమంది ఉన్నారు, ఎన్నో సమస్యలు తీరిన వాళ్ళు ఉన్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఈ యజ్ఞక్రియ రోజు చేయటం వల్ల ఆర్థికంగా మెరుగుపడిన వాళ్ళు ఉన్నారు, అనారోగ్యం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఇలాంటి ఎంతోమంది ఉన్నారమ్మా.
మీకు కలిగినటువంటి అనుభవాలు చెప్పండి ఈ క్రమంలో నిత్యాగ్ని చేయించేటప్పుడు.
నిత్యాగ్ని చేయించేటప్పుడు అంటే మీరు ఎవరికైనా కలిగిన అనుభవాలు నా నన్ను అడుగు.
ఎవరికైనా కలిగిన మీకు ఆశ్చర్యం అనిపించినవి, మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేవి కొన్ని ఉంటాయి కదా అలా.
అవునమ్మా, చాలా ఉన్నాయి అలా. అంటే కొంతమందికి సంతానం లేని వాళ్ళకి సంతానం కోరికతోటి చేసుకున్న వాళ్ళకి సంతానం కలిగింది.
ఓ
పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి అన్నమాట. ప్రత్యేకించి అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఆరోగ్యం బాగుపడింది. అదేవిధంగా ధనం గురించి, ధనం కోసం చేసే వాళ్ళకి, అంటే ఈ ఉద్దేశంతో చేస్తున్నామని కాదు, వాళ్ళు నిత్యం చేయగలిగితే ఖచ్చితంగా ధనం విషయంలో మార్పు వస్తుందండి.
ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్నట్టు ఆర్థిక సమస్యలే ఉన్నాయి, చాలా వరకు అప్పుల భారంతో ఉన్నారు, వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతున్నాయి, ఎక్కడ నిల్వ చేసుకునేది లేదు, కనీస అవసరాలకు కూడా ఇబ్బందిగా ఉందన్న వాళ్ళకి ఎన్ని రోజులు హోమం చేస్తే మంచిదంటారు?
అవును. ఒక మండలం చేయాలి, అట్లీస్ట్ మినిమం ఒక మండలం నలభై ఎనిమిది రోజులు చేస్తే మంచిది.
నలభై ఒక్క రోజులండి, నలభై ఎనిమిది
నలభై ఎనిమిది రోజుల్లో రెండు పౌర్ణములు రెండు అమావాస్యలు వస్తాయి.
వస్తాయి. అవును.
కాబట్టి నలభై ఎనిమిది రోజులు చేస్తే మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
అదే సంతానం కోసం అయితే ఎన్ని రోజులండి?
సంతానం కోసం అయితే దీంతో పాటు ఇంకొక మంత్రం కూడా చేయాలమ్మ, ఒక సాధన చేయాలి.
మీరు ఉపదేశిస్తారండి?
ఉపదేశం చేస్తాను. ఆ మూడు నెలలు సాధన ఉంటుంది. ఆ మూడు నెలలు సాధన చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సంతానం కలిగినటువంటి అనుభవాలు చాలా ఉన్నాయి. రీసెంట్గా ఒకళ్ళకి నేను దుబాయ్లో ఒకళ్ళకి మంత్రం ఇచ్చాను అనమాట.
ఓ
వారికి పన్నెండు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి. ఈ మంత్రం ఇచ్చిన తర్వాత త్రీ మంత్స్ సాధన, ఆ సాధన చేయటంతో వారికి కన్ కన్సీవ్ అయ్యారని ఫోన్ చేశారు.
బా
ఇలాంటి చాలా అనుభవాలు ఉన్నాయి నాకు. అంటే మేము సిద్ధాశ్రమ పరంపరకి సంబంధించిన వాళ్ళం అన్నమాట. ఈ సిద్ధాశ్రమ పరంపరలో రెమెడియల్ రిలేటెడ్ చాలా మంత్రాలు ఉన్నాయన్నమాట.
చాలా
You name any problem, ఏ సమస్యకైనా ఏ సమస్యకైనా సొల్యూషన్ ఉందండి.
అందరికీ బోధిస్తారండి?
అంటే ఎంత ఎలాంటి సమస్యలు అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పుట్టిన బాబు రాత్రిపూట విపరీతంగా ఏడుస్తున్నాడు అనుకోండి, బాలగ్రహ దోషాలు అంటారు వాటిని. ఆ గ్రహ దోషాల వల్ల నైట్ ఉలిక్కి పడినట్టు ఏడ్చే అటువంటి అది ఒక చిన్న సమస్య కదా. అక్కడి నుంచి మోక్షం కోసం కూడా మంత్రాలు ఉన్నాయి ఈ పరంపరలో.
ఓ అంటే అవి నిత్యం స్మరించుకుంటూ ఉండాలి.
అంటే ఉద్యోగ ఉద్యోగం కోసం కావాలంటే మంత్రాలు ఉన్నాయి, వివాహం కోసం మంత్రాలు ఉన్నాయి, సంతానం కోసం మంత్రాలు. దీనికి ఏంటంటే ఎక్కడ ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడ మీరు ఆ మంత్ర జపం చేయగలిగినటువంటి టైము, ఎఫర్ట్ మీరు కూర్చొని మీకై మీరే చేసుకునేదన్నమాట. ఇంకొకళ్ళని ఎవరిని అప్రోచ్ అవ్వాల్సిన పని లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదనమాట.
అవి మీరే చెప్తారండి ఫస్ట్? <chuckles> అవును.
ఒక జపమాల ఉండాలి, ఆ గురువు మీద నమ్మకం ఉండాలి, ఆ పరంపర మీద నమ్మకం ఉండాలి. మీ మీరు శ్రద్ధగా చేస్తున్నారని మీకే తెలుస్తుంది కదా, చేస్తే రిజల్ట్ వస్తుందన్నమాట.
అవును, తెలుస్తుంది మనకి.
ఆ మంత్రం మంత్రం మంత్రాధీనం అంటారు కదా, దైవం దైవం మంత్రాధీనం అంటారు కదా.
అవును. హ్మ్.
ఆ మంత్ర జపం చేసినప్పుడు ఆ దేవత అనుగ్రహించి ఆ ప్రతిఫలాన్ని ఇస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఋషులు చెప్పినటువంటి క్రియే.
హ్మ్.
ఇది మా పరంపర ద్వారా, మా గురుదేవుల ద్వారా, మే మా మా ద్వారా ప్రజలకు వెళుతుందన్నమాట.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు. చివరిగా మీ సంకల్పం చెప్పండి. అంటే ఇందాక అన్నట్లుగా వివిధ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి కూడా రీచ్ అవ్వాలి, వాళ్ళందరూ కూడా చేసుకోగలగాలి ఇళ్లలో అనేదేనా?
అవును, అవునండి.
ఇంకా ఏమన్నా ఉందా ఆలోచన?
ఈ సనాతన ధర్మంలో నా వంతు ఏం చేయగలుగుతానా అనే ఉద్దేశంతో నేనున్నానండి.
హ్మ్.
సాధువులకి ARUNACHALAMలో సాధువులకి కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
ప్రతినిత్యం అన్నదానం జరుగుతుంది అక్కడ మహేశ్వర పూజ రూపంలో.
హ్మ్. ఓకే.
అదేవిధంగా సేవా మార్గంలో ఎన్నో మిగతా సేవా కార్యక్రమాలు, సాధువుల్ని యాత్రలు పంపించటం, లేదంటే ట్రైసైకిల్స్ ఇవ్వటం, ఈ మొక్కలు నాటించటం, గుళ్ళు జీర్ణ ఇలాంటివి కా ఇవే కోరికలండి.
ఇవన్నీ చేస్తున్నారన్నారు. హ్మ్. మీకేదైనా కోరిక ఉందండి ఇంకా? ఇవే చెయ్యాలని చెప్పి.
ఇలే ఇవే కోరికలు. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరంలో ఒక చిన్నపాటి ఒక స్కూల్ స్టార్ట్ చేద్దామని. అంటే అక్కడ తిరువన్నామలై చుట్టూ కొన్ని స్లమ్ ఏరియాస్ లాంటివి ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒక చిన్న మోరల్ స్కూల్ లాంటిది నేర్పించాలి అని, అంటే వాళ్ళకి పద్ధతులు నేర్పించాలి అనేది, చిన్న వయసులోనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి సనాతన ధర్మాన్ని నేర్పించాలి.
హ్మ్.
అదే కాకుండా బేసిక్ ట్రైట్స్ అనమాట. తుమ్మినప్పుడు ఎలా చేయి అడ్డం పెట్టుకోవాలి, దగ్గినప్పుడు ఎలా చేయాలి, లేదు పెద్దలు వచ్చినప్పుడు నమస్కారం ఎలా చేయాలి, దేవతకి ఎలా నమస్కారం చేయాలి, ఇలాంటి ఒక టూ అవర్స్ క్లాసెస్ బిట్వీన్ మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు ఒక టూ అవర్స్ క్లాసెస్ పెట్టించి అలా స్ప్రెడ్ చేసి, ఇలా స్లమ్ ఏరియాస్ కొంచెం తక్కువగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఇలాంటి స్కూల్స్ ద్వారా వాళ్ళని ఎంపవర్, చిన్న వయసు నుంచే మంచి బీజం వేయాలనేది ఒక సంకల్పం ఉందండి, ఇమీడియట్ సంకల్పం.
హ్మ్. నేర్చుకోవాలి పిల్లలు. అవును. హ్మ్. ఓ చిన్న పిల్లలు. చాలా మంచి ఆలోచన.
అది కాకుండా ఈ సంవత్సరం అన్ని సబర్బన్ ప్లేసెస్కి, అంటే ఒంగోలు, గుంటూరు, నెల్లూరు, భీమవరం, రాజమండ్రి, ఇలాంటి కడప, కర్నూలు ఇలాంటి ప్లేసెస్కి నేను వెళ్ళి ఈ నిత్యాగ్నిని ప్రచారం చేసి, అదేవిధంగా మా సిద్ధాశ్రమ పరంపరని ఎవరికైనా ఏదన్నా సమస్యలు ఉంటే వారికి మంత్రాలు ఇచ్చి మా పరంపరని ప్రచారం చేసి మా గురువు కార్యంలో భాగంగా అది చేయాలని, ప్లస్ నిత్యాగ్నిహోత్రం అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేది నా సంకల్పం.
ముందుకు తీసుకువెళ్ళాలా? చాలా మంచి సంకల్పం అండి. మనం మంచిగా ఉంటే దేవుడు ఎప్పుడూ మన తోడుగా ఉంటారు అనడానికి మీరే నిదర్శనం అని అనిపిస్తుంది నాకు. చాలా సంతోషం గురుగారు. ఈ అన్నదానం ఇలాగా కొనసాగాలి. ఖచ్చితంగా ప్రజలకు చెప్తాను నేను ఒక మాట. డొనేషన్స్ ద్వారా కూడా మీకు సహాయం అందించవచ్చు కదండి. చాలా సంతోషం. మళ్ళీ మళ్ళీ మీరు సమయం ఇస్తే సంతోషిస్తాను. ఎప్పుడెప్పుడు వస్తుంటారు హైదరాబాద్?
అమ్మ, నేను మంత్లీ ఆల్మోస్ట్ మా గురు దర్శనానికి వస్తూ ఉంటాను.
అవునా?
వచ్చినప్పుడు మీకు తెలియజేస్తాను.
తప్పకుండా అండి, తప్పకుండా. సంతోషం. నమస్కారం.
శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
విన్నారు కదా, నిత్యాగ్ని చారిటబుల్ ట్రస్ట్ అండి ARUNACHALAMలో.
సూర్యలింగం ఎదురుగా ప్రస్తుతం ఆశ్రమం ఉంది. మరి కొద్ది రోజుల్లో వరుణలింగం దగ్గర ఆశ్రమం సిద్ధమవుతోంది. ఇప్పటికే రోజుకి వెయ్యి మందికి పైగా వచ్చిన భక్తులు అలాగే సాధువులు ఎవరైతే ఉంటారో వారు అక్కడ భోజనం చేస్తూ ఉన్నారు. ఇంత మంచి కార్యం ఇది, మనందరం కూడా పాల్గొనవచ్చు. మనందరం కూడా ఒక చేయి వేస్తే ఖచ్చితంగా అది దైవ సేవ కిందకే వస్తుంది. డొనేషన్స్ ద్వారా కూడా స్వీకరిస్తారు. మీకు నేను నెంబర్స్ ఇస్తాను ఆశ్రమానికి సంబంధించినవి, అలాగే ట్రస్ట్కి సంబంధించినవి. మీకు తోచినంత సహాయం చేయొచ్చు. సహాయం అనే కన్నా దైవ కార్యంలో మనం కూడా భాగస్థులు అవ్వడం అనేది కరెక్ట్ అనిపిస్తుంది నాకు. అలాగే గురువు గారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. రెండే విధిగా పెట్టుకున్నారు వారు, సాధన చేయటం అలాగే సేవ చేయటం అనేది. సేవలో భాగంగానే ఈ చారిటీస్ ఇవన్నీ మనం చూస్తున్నాం. దాంతో పాటుగా నిత్యాగ్ని అనేటువంటిది ప్రతి ఒక్కరు వాళ్ళ ఇళ్లల్లో చేసుకోవాలి, ఆ దైవానుగ్రహం పొందాలనేది ఆయన ప్రధాన సంకల్పం. అందులో భాగంగా ఇలా నేర్పించడం, మీరు ఎవరైనా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు ఇలా మేము దైవకార్యం చేయాలనుకుంటున్నాం, ఈ హోమం ఈ యజ్ఞాలు ఇవన్నీ కూడా మాకు కూడా అలవాటు అవ్వాలి, మా పిల్లలకి మేము నేర్పించాలి అని మీరు అనుకుంటే గనక చక్కగా మీరు గురువు గారిని సంప్రదించవచ్చు. నెంబర్స్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, వారిని అడగండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు చక్కగా హోమం ఎలా చేయాలో నేర్చుకుంటే మీ ఇళ్లల్లో మీరు చేసుకుని ఆ దైవానుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.